హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మన దేవర లంక అనే సస్పెన్స్ థ్రిల్లర్లోని ఐదో ఎపిసోడ్ని మొదలు పెట్టేసుకుందాం. ఎపిసోడ్ ఫైవ్ ఇలా మొదలవుతుంది.
మేము ఇంకా ప్రొఫెసర్ మాత్రమే ఎలాగోలా బయటపడి సముద్రం వరకు వచ్చాం. అయితే అక్కడ ఓన్లీ ఒక బోటు మాత్రమే ఉంది. దానిలో ఒక మనిషికి సరిపడా సరుకులు మాత్రమే ఉన్నాయి. అందుకే ప్రొఫెసర్ని వెళ్ళమని చెప్పాను. ఈ లోపల నన్ను వెతుక్కుంటూ వచ్చిన పూజారి నా మీద దాడి చేయడం ప్రారంభించాడు. నేను పరిగెత్తుకుంటూ దాక్కోటానికి అడవిలోకి వెళ్ళిపోయాను. కానీ వాళ్ళ చేతికి దొరికిపోయాను. వాళ్ళు నన్ను ఇలా అప్పటి నుంచి గ్లాస్ బాక్స్లో బంధించారు. అప్పుడు వెంటనే జే విరాట్తో కలిసి, విరాట్ మనం ఇక్కడి నుంచి వెంటనే బయటపడాలి, ఇక్కడ చాలా ప్రమాదం, నాకు తెలిసి మనం ఇక్కడి నుంచి బయటపడకపోతే మనం చాలా ప్రమాదంలో ఇరుక్కుపోనే అవకాశం ఉన్నాయి అని ఆ గుహలో నుంచి బయటకు వస్తారు. అలా బయటకు రాగానే ప్రొద్దున చూ
పొద్దున్నే చూసిన పూజారి అక్కడే ఉంటాడు. ఆ పూజారిని చూసి వాళ్ళందరికీ భయం వేస్తుంది. పూజారి విరాట్ని చూసి, విరాట్ ఇక్కడ ఉన్నారేంటి? ఏం చేస్తున్నారు మీరందరూ ఇక్కడ? అతనెవరు? పొద్దున మీతో పాటు లేడే అతను. నేను పేరు చెప్పకముందే నా గురించి తెలిసిన వారు మీరు. ఇతనెవరో మీకు తెలియదా? అయినా ఇప్పుడు నటించాల్సిన అవసరం లేదనుకుంటా. ఇతను మా నాన్నని మీకు తెలుసు. ఇతన్ని మీరే బంధించారని కూడా నాకు తెలుసు. అప్పుడు పూజారి, విరాట్, ఇంకా అన్నీ మీకు తెలిసినప్పుడు నేను చేయాల్సిన పని కూడా ఒకటి ఉంటుంది కదా. మిమ్మల్ని చంపటం తప్ప నాకు ఇంక వేరే ఆప్షన్ ఏం లేదు. అలా అంటూనే వెనక నుంచి లేజర్ గన్ తీసి కాల్చడానికి ప్రయత్నిస్తాడు. వెంటనే జే విరాట్ వాళ్ళ నాన్నని తీసుకొని పక్కకి ఎగురుతాడు. సీత ఒక రాయి వెనక్కు వెళ్ళి దాక్కుంటుంది. అండ్ విరాట్ ఆ లేజర్ గన్ కాల్చగానే పక్కకు తప్పుకుంటాడు. ఎన్నిసార్లు లేజర్ గన్తో షూట్ చేసినా విరాట్ ఒక్క లేజర్ కూడా దొరకకుండా తప్పించుకుంటాడు. అప్పుడు పూజారి పక్కనే ఉన్న బండరాయిని గాల్లోకి లేపి విరాట్ వైపు విసురుతాడు. దాని నుంచి కూడా విరాట్ తప్పించుకుంటాడు. అప్పుడు మ్యాక్స్ ఆ పూజారి పైన దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించిన పూజారి వెంటనే మ్యాక్స్ని ఆపేసి పక్కకు విసిరేస్తాడు. అలా విరాట్ తప్పించుకుంటున్నప్పుడు పూజారికి రాయి వెనకాల సీత కనిపిస్తుంది. వెంటనే సీతని పట్టుకొని గాలిలోకి ఎగరేసి విరాట్ వైపు విసిరేస్తాడు. విరాట్ తన వైపుగా వస్తున్న సీతను పట్టుకొని ఆపి కిందకి నుంచోబెడతాడు. వాళ్ళు చూస్తూ ఉండగానే పూజారి వాళ్ళ వైపు ఒక లేజర్ గన్ కాల్చేందుకు గురి పెడతాడు. ఇక చేసేదేమీ లేక విరాట్ ఇలా అంటాడు, నేను అడ్డంగా నిల్చొని ఉంటాను, మీరందరూ ఇక్కడి నుంచి పారిపోండి అని. ఇది ఇలా ఉండగా పూజారి కాలుస్తాడు. కానీ జేకి కానీ విరాట్ వాళ్ళ నాన్నకు కానీ సీతకు కానీ ఎలాంటి ప్రమాదం జరగదు. ఎందుకంటే వాళ్ళందరి ముందు ఒక షీల్డ్ అడ్డంగా ఏర్పడుతుంది.
అది చూసి పూజారికి ఆశ్చర్యం వేస్తుంది. ఆ తర్వాత పూజారి కంటిన్యూస్గా లేజర్ గన్తో కాలుస్తూనే ఉంటాడు. కానీ విరాట్కి ఏమీ జరగదు. విరాట్ ఆ షీల్డ్ని అడ్డంగా ఉంచుకొని నడుచుకుంటూ వచ్చి పూజారి కంఠం పట్టుకుంటాడు. పూజారి చేతిలో ఉన్న లేజర్ గన్ని చేయి తిప్పేసి కిందకు పడేట్లు చేస్తాడు. అప్పుడు విరాట్ ఆ పూజారిని పట్టుకొని బంధించి ఒక పిల్లర్కి కట్టేసి అడుగుతాడు, అసలు మీరు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఈ గుడిలో మీరేం చేస్తున్నారు అని. దానికి ఆ పూజారి ఏం సమాధానం చెప్పడు, మౌనంగా కూర్చుండిపోతాడు. దూరంగా ఉన్న ఒక రాయిని పైకెత్తి విరాట్ వైపు వచ్చేలా తన చేతితో సైగలు చేస్తాడు. పూజారి చేసిన సైగల వల్ల ఆ రాయి గాలిలోంచి వచ్చి విరాట్ తలకు తగిలి రక్తం వచ్చేలా వస్తుంది. వెంటనే విరాట్ వీడు బతికుంటే ఎప్పటికైనా ఎలాగైనా ప్రమాదమే అని తన దగ్గర ఉన్న కత్తితో పూజారిని పొడుస్తాడు. అలా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పూజారి చనిపోయే ముందు విరాట్ మెడలో ఉన్న లాకెట్టును చూస్తాడు. ఆ లాకెట్ తన మెడలో ఉన్న లాకెట్టు ఒకేలా ఉన్నాయని ఆశ్చర్యపోతాడు. ఒకేసారి ఆ రెండు లాకెట్స్ మెరవటం స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఆ పూజారి నవ్వుతూ, ఓహో నువ్వు మాలో ఒకడివేనా అంటాడు విరాట్ను చూసి. అంటే ఆమె బతికే ఉంది, మా నాయకురాలు బతికే ఉంది, కాటేరమ్మ బతికే ఉంది అంటూ చనిపోతాడు పూజారి. చనిపోయాక పూజారిలా ఉన్న శరీరం ఒక ఏలియన్ శరీరంగా మారిపోతుంది. వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు విరాట్,
నాన్నగారు, ఇదేంటి పూజారి ఏలియన్ లాగా మారిపోయాడు?
నా మెడలో ఉన్న లాకెట్, ఆ చనిపోయిన పూజారి మెడలో ఉన్న లాకెట్ సేమ్ ఒకేలాగా ఉన్నాయి. నేను అమ్మని అడిగినప్పుడు ఈ లాకెట్ మీరే ఇచ్చారని చెప్పింది. మీకు ఈ లాకెట్ ఎలా వచ్చింది? మా నాయకురాలు బ్రతికే ఉంది అని అంటున్నాడు ఏంటి? అప్పుడు విరాట్ వాళ్ళ నాన్నగారు, విరాట్, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మ చాలా ప్రేమతో ఈ లాకెట్ నీ మెడలో వేసింది. ఎన్నిసార్లు అడిగినా మీ అమ్మ ఆ లాకెట్ గురించి సమాధానం చెప్పేది కాదు. అప్పుడు విరాట్, అంటే అమ్మ కూడా.
ఏం జరుగుతుందని మీకు అనిపిస్తుంది? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే please like, comment and subscribe to our channel. Thank you.